జమ్మూ కాశ్మీర్లోని పహల్గామలో అమాయక హిందువులపై జరిగిన తీవ్రవాదుల దాడికి ప్రతిచర్యగా ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత సైన్యం పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలపై జరిపిన దాడులు విజయవంతం కావడంతో భారత ఆర్మీకి అభినందనలు తెలుపుతూ rajannasiricilla జిల్లా రుద్రంగి బీజేపీ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో భారత ప్రధాని నరేంద్ర మోదీకి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలో హిందువులపై దాడులు పెరిగిపోతున్నాయని, వాటిని ఎదుర్కోవాలి అంటే హిందూ సమాజం ఐక్యం కావాలని, దానికి హిందూ సమాజం మే ఇరవై రెండున కరీంనగర్లో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ ఆధ్వర్యంలో జరిగే హిందూ ఏక్తా యాత్రకు ప్రతి ఒక్క ఇంటి నుంచి ఒక్కరు హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షుడు నంద్యాడ వెంకటేష్, సీనియర్ నాయకులు పడాల గణేష్, బోయిని రాజు, గడ్డం రవి, మీసల రవీందర్, పెద్ది శ్రవణ్ పాల్గొన్నారు.
జై శ్రీరామ్. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. రాము లక్ష్మణ జానకి, రాము లక్ష్మణ జానకి.
మోడీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. మొన్న పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రవాదుల దాడిలో మరణించిన మరణించి వాళ్లకు ఇండియా తరపున మన ప్రధాని ఏం చేస్తారు, ఎట్లా చేస్తారు అని చాలామంది మన భారతదేశమే కాదు యావత్ ప్రపంచం ఉత్కంఠంగా ఎదురు చూస్తూ ఎదురు చూసింది మొన్నటిదాకా. అయితే మొన్న జరిగినటువంటి దాడిలో ఉగ్రవాదులను దాదాపు వంద మందిని నేలమట్టం చేసి మట్టిలో కనిపించడం జరిగింది. ఇది మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి గొప్పతనం. ఈ ప్లేస్లో వేరే వాళ్ళు ఉంటే ఈ విధంగా ఎవరు కూడా ఊహించుకోకపోదురు. కానీ నరేంద్ర మోడీ గారు మన దేశ ప్రధాని కావడం మన యావత్ భారతదేశానికి అందరికీ ఎంతో బలాన్ని ఇచ్చింది. మన ప్రధాని గారు నరేంద్ర మోడీ ఉంటే మనకు అన్నీ ఉన్నట్టే, మన దేశానికి సురక్షిత అంటే భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు అని.
తొమ్మిది మీద మన వాళ్ళు దాడి చేసి మరి వాళ్ళను మట్టు పెట్టించడం జరిగింది. మరి దానికి హర్షించి ఈరోజు ప్రధాని మోడీ గారికి ఫలాభిషేకం చేయడం జరిగింది. మరి పోతే ఇన్ని రోజులుగా ఎదురు చూస్తున్నాం మనం, ఏదైతే మే ఇరవై రెండు తారీఖు నాడు పర్యాటకుల పైన కాల్పులు ఓన్లీ హిందువులనే టార్గెట్ చేసుకుని ఉగ్రవాదులు కాల్పులు చేయడం, దానికి ప్రతిచర్యగా నిన్నగాక మొన్న రాత్రి అర్ధరాత్రి తొమ్మిది స్థావరాలను ఉగ్రవాద స్థావరాలను మట్టుపెట్టడం జరిగింది. దాన్ని సంతోషిస్తున్నాం. మరి ఈ దీనికి ఈ స్థావరాలను మట్టుపెట్టడం ద్వారా ఎవరైతే మరణించే వారికి సానుభూతిగా వారి కుటుంబాలకు కూడా హర్షించదగ్గ విషయం అని చెప్పని కోరుకుంటూ ఈ సందర్భంగా మేము మోడీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. అలాగే మే ఇరవై రెండో తారీఖు నాడు కరీంనగర్లో జరగబోయే హిందూ ఐక్య ఏకయాత్రను విజయవంతం చేయాలని ప్రతి ఒక్కళ్ళు రుద్రంగి మండల శాఖ ద్వారా ఇంటింటికి హిందూ మన ఈ కార్యక్రమానికి హాజరై విజయవంతం చేయాలని ఈ సందర్భంగా మేము మండల ప్రజలను కోరుతున్నాం.
ఉగ్రవాదుల మీద మనం దాడి ప్రతి దాడి చేయాలని ఓ సంకల్పంతో నిన్నటి రోజున అర్ధరాత్రి ఉగ్రవాదులు మట్టుపెట్టడం జరిగింది. ఈరోజు మేము చెప్తున్నాము, భారతదేశం అంతా ఐక్యంగా ఉండాల్సిన సందర్భము. భారతదేశం అందరం కూడా నరేంద్ర మోడీకి మద్దతు నిలబడుతున్నాము. పాకిస్తాన్ ఖబర్దార్ ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము. ఇకనైనా మీరు కవ్వింపు చర్యలు మానుకోండి, లేకపోతే నరేంద్ర మోడీ గారు చెప్పకనే చెప్పారు, భారతదేశంతో పెట్టుకుంటే పాకిస్తాన్ అనేది ప్రపంచ పటంలో ఉండదు అని. నిన్నటి రోజున ఏదైతే లష్కర్ తోయిబా, మహమ్మద్ జోసెఫ్ సంబంధించినటువంటి ప్రతి ఒక్క ఉగ్రవాద స్థావరాలు, మీరు శిక్షణ ఇస్తున్నటువంటి మొత్తం మదర్సాలన్నీ కూడా నేలమట్ట చేయడం జరిగింది. ఇంతటితో కాదు, ఆపరేషన్ సింధూరు ఆ రోజు మహిళలు భర్తలని సింధూరు అంటే బొట్టు తుడిపేసిన బిడ్డ నరేంద్ర మోడీకి చెప్పుకో అని చెప్పి చెప్పిన ఉగ్రవాదులు అదే నరేంద్ర మోడీ భారత ప్రధాని నేతృత్వంలో ఆపరేషన్ సింధూర్ పేరు మీద మీ భర్త మీ సింధూరు ఇదే మహిళలతోని భారత మహిళా సైన్యంతోని మీ పాకిస్తాన్ మట్టు పెడుతున్నామంటే ఇవాళ భారతదేశంలో మహిళలు చాలు పాకిస్తాన్కి, ఇంకా మేము వస్తే ఎట్లా ఉంటుందో చెప్పకనే చెప్తున్నాము. అలాగే ఈ నెల ఇరవై రెండో తారీఖున కరీంనగర్లో తలపెట్టినటువంటి హిందూ ఏకత యాత్ర ఈరోజు కరీంనగర్ ప్రజలందరికీ, ఉమ్మడి జిల్లా ప్రజలందరికీ మేము ఒకటే తెలియజేస్తున్నాము, హిందువులమందరం ఐక్యంగా ఉండాల్సిన సందర్భం ఏర్పడింది. ఈరోజు చూస్తుంటే ఉగ్రవాద దాడులు కూడా ఇవాళ ఒక్కటే వర్గాన్ని టార్గెట్ చేస్తూ చంపుతున్నారు అంటే మనందరం కూడా ఐక్యం ఐక్యం అవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి ఇంటి నుంచి ఒక్కరు తరలి వచ్చి ఈ మన హిందువుల ఐక్యత ఏందో చూపించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మే ఇరవై రెండు నాడు మనము కరీంనగర్లో జరిగే హిందూ ఏకత యాత్రను పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని కోరుతున్నాం. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.